అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మరోమారు సంచలన ప్రకటన చేశారు. ఇటీవల కరేబియన్లో అమెరికా జరిపినటువంటి సైనిక దాడిలో ఒక భారీ మాదక ద్రవ్యాల జలాంతర్గామి ధ్వంసమైంది. ఆ దాడిలో ఇద్దరు నార్కో ఉగ్రవాదులను హతం చేశారు. మరో ఇద్దరిని సజీవంగా పట్టుకున్నామని ఆయన ప్రకటన చేశారు. అయితే తన సోషల్ మీడియా పోస్ట్లో ట్రంప్ ఒక భారీ మాదక ద్రవ్యాల జలాంతర్గామిని నాశనం చేశామనేది ఒక నాకు లభించినటువంటి గొప్ప వరము. ఓడలో అధికంగా పెంటానిల్ ఉందని యుఎస్ ఇంటెలిజెన్స్ నిర్ధారించింది. ఆ జలాంతర్గామిలో నలుగురు నార్కోయిస్టులు ఉంటే వారిలో ఇద్దరు హతమయ్యారు, ఇద్దరిని సజీవంగా మా వాళ్ళు పట్టుకున్నారు అని చెప్పారు. మరి వారిని స్వదేశానికి ఈక్వెడార్, కొలంబియాకు విచారణ కోసం పంపుతున్నారు అని చెప్తున్నారు. అయితే ఈ దాడి తరువాత అమెరికా నావికా దళంలో ఇద్దరు ఉగ్రవాదులను ప్రాణాలతో పట్టుకుంది. వారిని ఒక అమెరికన్ యుద్ధ నౌకలో ఉంచిందని ఫ్యాక్స్ న్యూస్ ధృవీకరించింది. కాగా గత నెలలో కరేబియన్లో యుద్ధ కార్యకలాపాలు ప్రారంభమైనప్పటి నుండి అమెరికా అనుమానిత మాదక ద్రవ్యాల అక్రమ రవాణా నౌకలను అడ్డగించడం ఇది ఆరోసారి. మాదక ద్రవ్యాల అక్రమ రవాణాకు గట్టి దెబ్బ తగిలిందని చెబుతున్నటువంటి అమెరికా అధికారులు ఈ దాడుల్లో హతమైనటువంటి ఇరవై ఏడు మంది మాదక ద్రవ్యాల స్మగ్లర్ స్మగ్లర్లే అంటూ చెప్తున్నటువంటిది. కానీ అది ధృవీకరించే ఎటువంటి ఆధారాలను మీడియాకు అందించడం లేదు. ఈ రీతిలో అంతమొందించడం అన్నది చట్టవిరుద్ధము, సరైనటువంటిది కాదు అనేటటువంటిది నిపుణులు వాదిస్తున్నారు. అయితే దీన్ని ఎదుర్కోవడం వలన, వాళ్ళని పట్టుకోవడం వలన ఇరవై ఐదు వేల మంది వరకు కూడా అమెరికన్లు సేవ్ అయినట్లుగా, వారిని ప్రాణాలతో రక్షించినట్లుగా ట్రంప్ ఇప్పుడు ప్రకటిస్తున్నటువంటి పరిస్థితి. ఇందులో నిజమెంత ఏమిటన్నది తర్వాత తెలియరావాల్సి ఉంది. నమస్తే.